ఓం నారాయణ ఆదినారాయణ. భగవాన్ శ్రీ వెంకయ్య స్వామి లీలామృతం పారాయణ గ్రంథం. రచన doctor N Sai Srinivas, M A P H D. గాత్రం గంటి రేవతి. సేకరణ మండవ రవికాంత్. ఈనాటి లీలా పారాయణంలో మనము మూడు వందల యాభై రెండు, మూడు వందల యాభై మూడు లీలలు చెప్పుకుందాం. మూడు వందల యాభై రెండు మహాసమాధికి అంకురార్పణ. వెంకయ్య స్వామివారు గొలగమూడిలో గుండం వేసుకుని ఉన్నారు. ఆ రోజు స్వామి సేవకులైన వేలూరు రామానాయుడు స్వామివారితో ఉన్నారు. అప్పుడు స్వామి, అయ్యా, ఈ రోజు నుండి పద్దెనిమిది రోజులకు పైవాళ్ల నుండి పిలుపు వస్తుందయ్యా, చనిపోయే చీటీ వ్రాయయ్యా అన్నారు. ఆ మాట వినగానే ఆ భక్తునికి గుండె జారిపోయింది. కళ్ళ వెంట నీళ్లు కారాయి. కాళ్ళు చేతులు ఆడలేదు. ఏంది స్వామి, మీరు అలా మమ్మల్ని వదిలిపెట్టిపోతే మేమెలా బ్రతికేది అని అంటూ శోకించాడు. మీరంతా నమ్ముకుని చెప్పుకుంటే పైవాళ్లు బ్రతికే చీటీ వేస్తారయ్యా అన్నారు స్వామి. అంటే భగవంతుని మీద విశ్వాసంతో ప్రార్థిస్తే మంచి జరుగుతుంది అని స్వామివారి భావం. రామానాయుడు ఈ విషయాన్ని గోపాలయ్య, తులసవ్వ, మాకాని వెంకట్రావు, గురవయ్య తదితరులతో చెప్పాడు. అందరూ ఆ పద్దెనిమిదవ రోజు ఏమవుతుందో అని ఆందోళన పడ్డారు. ఆ రోజు రానే వచ్చింది. అందరూ నారాయణ భజన చేస్తూ ఉన్నారు. రాత్రి ఎనిమిది గంటల సమయంలో స్వామివారికి ఫిట్స్ మాదిరిగా వచ్చాయి. గోపాలయ్య స్వామిని పట్టుకుని గుండం ఎదురుగా కూర్చునున్నాడు. అందరూ ఏకకంఠంతో ఓం నారాయణ ఆదినారాయణ నామం చేస్తున్నారు. అలా రెండు గంటలు జరిగింది. స్వామిలో మరలా చైతన్యం వచ్చింది. మంచినీళ్ళు అడిగారు. భక్తులు స్వామివారిని చూసి ఆనందంగా ఆ రాత్రంతా భజన చేసి పరమాత్మకు కృతజ్ఞతలు చెప్పుకున్నారు. ఇరవై ఆరు పంతొమ్మిది వందల డెబ్భై నాలుగో తేదీన స్వామివారు తలుపూరు దగ్గర నారాయణ ఆశ్రమంలో ఉన్నారు. ఆ రోజు స్వామివారు బాగా నీరసంగా ఉన్నారు. అక్కడున్న భక్తులు స్వామివారిని చూసి అంతిమ ఘడియలు దగ్గర పడ్డాయేమో అనుకున్నారు. వీళ్ల మనసులో ఆ ఆలోచన రాగానే గోపాలయ్యను పిలిచి స్వామి ఇలా చెప్పారు. అయ్యా, నేను అప్పుడే పోనయ్యా, ఇంకా ఎనిమిది సంవత్సరాల రెండు నెలల నాలుగు రోజులు ఉండాలి కదయ్యా అన్నారు. అప్పుడు భక్తులు, అదేంది స్వామి, మీరు పోతే మాకు దిక్కెవరు అని అడిగితే, పోయేదెక్కడికయ్యా, సూర్యచంద్రులు ఉన్నంత వరకు ఉండేదే కదయ్యా అన్నారు స్వామి.
ఒకసారి రామనవమి రోజులలో బాగా నీరసించిపోయారు స్వామి. వారు దేహాన్ని విడిచిపెడతారేమోనని అందరూ భయపడ్డారు. కానీ స్వామి తర్వాత మళ్ళీ కోలుకున్నారు. వారి దగ్గరకు వచ్చిన భక్తుల యొక్క కర్మలను స్వీకరించి వారి వ్యాధిని స్వామివారు స్వయంగా అనుభవించేవారు. ప్రారబ్ధ కర్మ ఎక్కువగా ఉన్నవారు వచ్చినప్పుడు అలా జరుగుతుండేది. అక్కడ ఉన్న తులసవ్వ, గురవయ్య అనారోగ్యంతో వచ్చిన భక్తులను స్వామి దగ్గరకు వెళ్ళనిచ్చేవారు కాదు. స్వామివారు వాళ్లకున్న రోగం తీసుకొని బాధపడటం చూడలేక స్వామివారి మీద ఉన్న ప్రేమతో అలా చేసేవారు. కానీ స్వామివారు ధ్యానంలో ఉన్నా కూడా ఎవరైనా విశ్వాసంతో వచ్చిన భక్తులు వచ్చినప్పుడు వారిని పంపించమని చెప్పేవారు. వారికి ఉన్న ఆ వ్యాధుల నుండి విముక్తి ప్రసాదించేవారు. పంతొమ్మిది వందల ఎనభై సంవత్సరం నుండి స్వామివారు సంచరించడం పూర్తిగా మానేసి గొలగమూడిలోనే గుండం వేసుకుని ఉంటున్నారు. అనేక ప్రాంతాలలో ఉన్న స్వామి భక్తులు స్వామివారి కోసం గొలగమూడి వచ్చి దర్శించుకుని వెళుతూ ఉండేవారు. స్వామి వయస్సు పెద్దదైపోయింది. ఘన ఆహారం తీసుకోలేక కేవలం ద్రవాహారం మాత్రమే స్వీకరిస్తున్నారు. అది కూడా ఎప్పుడో ఒకసారి తీసుకుంటున్నారు. నిరంతరం ధ్యాన స్థితిలోనే ఉంటున్నారు. అందరూ దూరంగా నమస్కరించి వెళ్ళిపోతున్నారు. ఆ వచ్చిన భక్తులను స్వామివారి దగ్గరకు వెళ్లకుండా అడ్డంగా తడికపెట్టి గుడిసెలో చుట్టూ పట్టాలు కట్టారు. గుండం వెలుగుతూనే ఉంది. స్వామి అప్పుడప్పుడు ధ్యానంలో నుండి బయటకు వచ్చి గుండం చూసి, కట్టెలు వేయండయ్యా, నిప్పు ఆగకుండా చూడండయ్యా అనేవారు. కొంతమంది భక్తులకు మంచి చెడులు చెప్పేవారు. పంతొమ్మిది వందల ఎనభై రెండు సంవత్సరం జూన్ నెలలో బాగా నీరసించిపోయారు స్వామి. మూడు రోజులు ఎవరితో ఏమీ మాట్లాడలేదు. మౌనంలో ఉన్నారు. అందరూ చాలా భయపడ్డారు. మూడవ రోజు సాయంత్రం లేచి, పైవాళ్లు ఒప్పుకోలేదయ్యా అన్నారు స్వామి. స్వామివారిలో చలనం వచ్చింది. ఆహారం తీసుకొని మళ్ళీ కోలుకున్నారు స్వామి. స్వామివారి స్వహస్తాలతో ఏడు ఐదు పంతొమ్మిది వందల ఎనభైన భరద్వాజ మాస్టారు, మాకాని వెంకట్రావు, గురవయ్య, నారాయణదాసు, తులసవ్వ, ఆమె కుమారుడు ఆదినారాయణ రెడ్డి ఆధ్వర్యంలో మందిరం శంకుస్థాపన జరిగిన ఒక ఎకరం ముప్పై సెంట్ల స్థలాన్ని తులసమ్మ కొడుకు ఆదినారాయణ రెడ్డి స్వామివారి పేరుతో స్వాధీనం దఖలు పత్రం రాసి సమర్పించుకున్నాడు. ఆ విధంగా స్వామివారి మహాప్రస్థానానికి వేదిక నిర్మాణం ప్రారంభించారు. శంకుస్థాపన జరిగిన తర్వాత పనులు నెమ్మదిగా సాగుతున్నాయి. అప్పుడు ఆదినారాయణ రెడ్డి వచ్చి స్వామివారిని అడిగాడు, అయ్యా, ఆశ్రమ నిర్మాణం నూట నలభై ఐదు రోజులకు పూర్తవుతుంది.
వెంకయ్య చాటుపోయాక జనం రంగయ్య నాయకుల తేరుకు వచ్చిన మాదిరిగా వచ్చేదే కదయ్యా అన్నారు స్వామి. ఇరవై ఐదు పది పంతొమ్మిది వందల ఎనభైవ తేదీన పనులను ప్రారంభించారు. అప్పుడు స్వామివారి అనుమతితో నారాయణదాసు పూజ చేశాడు. పద్దెనిమిది ఐదు పంతొమ్మిది వందల ఎనభై ఒకటి సోమవారం గురు పౌర్ణమి రోజు స్వామివారి మందిరానికి చుట్టూ వరండాకు స్లాబ్ వేశారు. ఆ రోజున గొలగమూడి గ్రామస్తులందరూ పాల్గొన్నారు. చాలామంది వచ్చి స్లాబ్ వేస్తుంటే శ్రమదానం చేశారు. అందరికీ ఆదినారాయణ రెడ్డి అన్న సంతర్పణ చేశాడు. ఏ విఘ్నాలు లేకుండా నూతన ఆశ్రమం నిర్మాణం పూర్తయింది. ఇరవై ఏడు ఆరు పంతొమ్మిది వందల ఎనభై ఒకటవ తేదీన శనివారం దశమి రోజు వెంకయ్య స్వామివారు సాయంత్రం నాలుగు గంటల సమయంలో కొత్త ఆశ్రమంలో గుండం వేసి పాదం మోపారు. ఆ రోజు కొద్దిసేపు ఉండి అక్కడి నుండి పాత ఆశ్రమంలోకి వెళ్ళారు. అలా స్వామివారు స్వహస్తాలతో ఆ స్థలంలో దీపం వెలిగించి పావనమునరించిన ఆ దివ్య జ్యోతి ఇప్పటికీ వెలుగుతూనే ఉంది. ఆ అగ్నిగుండమే స్వామివారి భక్తుల పాలిట కల్పవృక్షమై అనుగ్రహిస్తున్నది. ఆ అగ్నిగుండంలో సమిధలు సమర్పించి ఆ పావనమూర్తి పాదాలకు ప్రణమిల్లి పవిత్రులమయ్యే సదవకాశాన్ని వినియోగించుకోవాలంటే మనం గొలగమూడికి వెళ్ళి తీరాల్సిందే. మూడు వందల యాభై మూడు మహాసమాధి. కొర్రకోటి బుజ్జయ్య ప్రతిరోజు స్వామివారికి హారతిచ్చేవాడు. ఆ రోజు మంగళవారం ఇరవై నాలుగు ఎనిమిది పంతొమ్మిది వందల ఎనభై రెండు, దుందుభి నామ సంవత్సరం, భాద్రపద మాసం, తిథి షష్ఠి. ప్రతిరోజు మాదిరిగా హారతి సిద్ధం చేసి హారతి తీసుకుని వచ్చాడు. అప్పుడు స్వామి చేయి ఎత్తి ఆశీర్వదించారు. ఆ సమయంలో అక్కడ ఎక్కువ మంది భక్తులు లేరు. స్వామివారి సేవకులు మాత్రమే ఉన్నారు. హారతి అయిన తర్వాత కుడిచేయి చూపుడు వేలు ఆకాశం వైపు చూపించారు స్వామి. వారి సైగల వారికెవ్వరికీ అర్థం కాలేదు. మళ్లీ ధ్యానస్థితిలోకి వెళ్ళి కళ్ళు మూసుకున్నారు. మధ్యాహ్నం హారతి అయిన తర్వాత భోజనం చేసి అందరూ వెళ్ళిపోయారు. మాకాని వెంకట్రావు మూడు గంటల బస్సుకి నెల్లూరు వెళ్ళాడు. మాకాని వెంకట్రావు వెళ్ళిన తర్వాత గురవయ్య స్వామివారికి జావ త్రాగించడానికి స్వామి దగ్గరకు వెళ్ళి కదిపాడు. శరీరం చల్లగా ఉంది. శ్వాస చూశాడు. శ్వాస ఆడుతున్నట్లు లేదు. కూర్చోపెట్టడానికి ప్రయత్నం చేశాడు. స్వామివారు గురవయ్య ఒడిలో ఒరిగిపోయారు. గురవయ్య పెద్దగా ఏడ్చాడు. అందరూ పరిగెత్తుకుంటూ వచ్చారు. స్వామివారు మాట్లాడటం లేదు. ముక్కు దగ్గర చేయి పెట్టి చూశారు. శ్వాస ఆడటం లేదు. అందరూ వచ్చి చూసి వెళ్తున్నారు. స్వామివారు అలా ధ్యానస్థితిలో ఉండటం గతంలో చాలాసార్లు జరిగింది. ఈసారి అందుకు భిన్నంగా ఉంది. స్వామి నాడి పట్టుకొని చూశారు. వాళ్ళకేమీ అర్థం కాలేదు. అప్పుడు డాక్టర్ని పిలిపించారు.
అతను చూసి స్వామివారు శరీరం విడిచిపెట్టారని ధృవీకరించాడు. ఈ వార్త మరునాడు వార్తాపత్రికలలో వచ్చింది. గొలగమూడి చుట్టుప్రక్కల వారికి ఆ వార్త తెలిసి భక్తులందరూ వచ్చి భోరున విలపించారు. మమ్మల్ని వదిలిపెట్టి వెళ్ళావా స్వామి, మాకు దిక్కెవరు, మేము ఆపద వస్తే ఎవరికి చెప్పుకోవాలి అని పెద్ద పెద్దగా ఏడుస్తున్నారు. గొలగమూడి గ్రామమంతా స్వామి భక్తులతో కిటకిటలాడింది. విషయం తెలుసుకుని మాకాని వెంకట్రావు పొద్దున్నే వచ్చారు. ముఖ్యమైన వారికి కబురు చేశారు. స్వామివారిని చూడడానికి వచ్చేవారి సంఖ్య పెరిగిపోతుంది. అంత్యక్రియలు ఎప్పుడు చేయాలి, ఎక్కడ చేయాలి అని ఆలోచించారు. స్వామివారు ఆ రోజు భూమి వైపు చూపించి కొత్త ఆశ్రమం వైపు కుడిచేయి చూపుడు వేలు పదే పదే చూపించారు. అదే సంకేతంగా కొత్త ఆశ్రమంలో అంతిమ సంస్కారం జరిపించాలని నిర్ణయించుకుని గురువారం, శనివారం రెండు చీటీలు వేసి స్వామి భక్తుడు అంధుడు అయిన నాగయ్య చేత చీటీ తీయించారు. అప్పుడు గురువారం అని వచ్చింది. అందరూ గురువారం స్వామివారి అంతిమయాత్ర చేయాలని నిర్ణయించుకున్నారు. అనేక ప్రాంతాల నుండి వచ్చిన భక్తులు స్వామివారికి ఇష్టమైన నారాయణ భజన చేయడం ప్రారంభించారు. స్వామివారి దేహాన్ని చూస్తుంటే కుడికన్ను గుడ్డు కదులుతున్నట్టుగా అనిపించింది. స్వామివారి దేహం విడిచిపెట్టిన వార్త తెలుసుకుని అనేక మంది సాధకులు వచ్చి వారిని చూసి వారు జీవసమాధిలోనే ఉన్నారు అని చెప్పారు. గురువారం రోజు ఉదయం నుండి భక్తులు అధిక సంఖ్యలో రాసాగారు. తులసమ్మ అనారోగ్యంతో మంచంలో ఉంది. ఈ వార్త విని ఆమె కుమిలిపోయింది. ఆమె కుమారుడు ఆదినారాయణ రెడ్డి స్వామి అంత్యక్రియల వ్యవహారమంతా దగ్గరుండి చూసుకుంటున్నాడు. మాకాని వెంకట్రావు నెల్లూరు మూలపేట శంకరమఠంలో ఉండే పురోహితుడు ఏలిలాల సుబ్రహ్మణ్య శాస్త్రిని పిలిపించి ఆ ఏర్పాట్లన్నీ శాస్త్రోక్తంగా జరగాలని చెప్పారు. గురువారం ఉదయం భక్తుల సందర్శనార్థం కొత్త ఆశ్రమంలో స్వామివారిని గురవయ్య తన స్వహస్తాలతో మోసుకుని వచ్చి పరుండబెట్టాడు. జనమంతా స్వామివారిని ఆఖరిసారిగా తాకాలని చాలా ప్రయత్నం చేశారు. అప్పుడు ఎవరిదో గోరు స్వామివారి చేతికి తగిలి గీసుకొని పోయి నెత్తురు బయటకు వచ్చింది. అలా స్వామివారి జీవసమాధిలో ఉన్నట్లుగా నిదర్శనం చూపించారు. ఆ రోజు సాయంత్రం ఏడు గంటల తర్వాత పూజ, హారతి ఉన్నట్లుగా అనంతరం సంగం కృష్ణారెడ్డి, మాకాని వెంకట్రావు తదితరులు స్వామివారికి స్నానం చేయించారు. పట్టువస్త్రాలతో, పుష్పమాలతో చందనాది పరిమళాలు చల్లి అలంకరించారు. సద్గురువుల అంతిమయాత్ర కొరకై పల్లకీ సిద్ధం చేశారు. జీవ సమాధి చేసే విధానం తెలిసిన మునుస్వామి తదితరులు ఆ పనులను దగ్గరుండి పర్యవేక్షించారు.
అలంకరించిన ఆ మండపంలోకి స్వామివారిని తీసుకొని వచ్చి కూర్చోబెట్టి విద్యుత్ దీపాలు ఏర్పాటు చేశారు. వచ్చిన భక్తులంతా వారి చివరి చూపు కోసం ఎగబడ్డారు. గొలగమూడి గ్రామస్తులు భక్తులను క్యూ పద్ధతిలో పంపించి ఎలాంటి తొక్కిసలాట జరగకుండా చూశారు. గొలగమూడి అంతా శోకసంద్రంలో మునిగిపోయింది. మునుస్వామి సుబ్రహ్మణ్య శాస్త్రితో కలిసి అంతిమ సంస్కారం చేసే గుంట దగ్గర శాస్త్రోక్తంగా భూశుద్ధి చేసి అక్కడ ఉప్పు, సుగంధ ద్రవ్యాలు అన్నీ వేస్తున్నారు. మేళ తాళాలు మ్రోగుతుండగా స్వామివారిని తీసుకొని పాత ఆశ్రమంలో ఉన్న తులసమ్మ దగ్గరకు తీసుకుని వెళ్ళారు. తులసమ్మ స్వామివారి పాదాల మీద పడి కన్నీరు మున్నీరయ్యేలా ఏడ్చింది. ఆమె అనారోగ్యంతో ఉంది కాబట్టి ఆఖరి చూపు కోసం ఆమెకు ఆ అవకాశం కల్పించారు. ఇది నిజంగా స్వామివారు తులసమ్మ మీద చూపిన అనుగ్రహమే. తరువాత కర్రలతో చేసిన డోలీ వంటి ఆ మండపంలో ఎత్తుకొని స్వామివారిని కొత్త ఆశ్రమం చుట్టూ ప్రదక్షిణ చేశారు. జనం రద్దీ బాగా పెరిగింది. వేలాది మంది స్వామివారిని చూడాలని వచ్చి కన్నీటితో ఆ అంతిమయాత్రలో పాల్గొని శ్రద్ధాంజలి గడించారు. కొన్ని వేల కొబ్బరికాయలు కొట్టారు. స్వామివారిని విధి విధానంతో, వేద మంత్రోచ్చారణలతో శాస్త్రోక్తంగా అంత్యక్రియలు జరిగాయి. గుంతలో గురవయ్య, మాకాని వెంకట్రావు దిగారు. తరువాత గురవయ్య పైకి వచ్చాడు. పురోహితులు చెబుతున్నట్లుగా గుంతలో ఉండి వెంకట్రావు ఉప్పు, సుగంధ ద్రవ్యాలు అన్నీ స్వామివారికి పోస్తూ వచ్చారు. భక్తులందరికీ కూడా వారి అంత్యక్రియలలో పాల్గొనే అవకాశం కల్పించారు. మొత్తం ప్రక్రియ పూర్తయ్యేసరికి రాత్రి పన్నెండున్నర గంటలయ్యింది. పరిచయం కోసం శరీరాన్ని ధరించి దేహధర్మాన్ని అనుసరించి దేహత్యాగం చేశారు. అప్పటి నుండి సమాధినిష్ఠులై తనను దర్శించుకొనుటకు వచ్చిన భక్తులకు అనేక నిదర్శనాలిస్తూ, నేను ఎక్కడికి పోలేదు, సంపూర్ణ విశ్వాసంతో వచ్చి ఏది అనుకుంటే అది అయ్యేదే కదయ్యా అని వారు వాగ్దానం ఇచ్చిన విధంగా భక్తులకు పిలిస్తే పలికే దైవంగా తన అనుగ్రహం కురిపిస్తూనే ఉన్నారు. స్వామివారి దర్శనం సర్వపాపహరణం. ఓం నారాయణ ఆదినారాయణ నామం నిరంతరం స్మరణ చేస్తున్న ఆ క్షేత్రం కలియుగ వైకుంఠం. అందులో కొలువై ఉండి కోరికలు తీరుస్తున్న గోవిందుని నివాసమే గొలగమూడి. ఇది తెలుసుకుని దర్శిద్దాం ఆ గుడి. అప్పుడే సరి అవుతుంది మన నడవడి. చివరి భాగం రేపటి రోజున తెలుసుకుందాం. భగవాన్ శ్రీ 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 గొలగమూడి వెంకయ్య స్వామి మహారాజుకి జై. ఓం నారాయణ ఆదినారాయణ.